భారతదేశంలో కుట్రలు చేసేటటువంటి లేదా భారతదేశంలో బాంబులు పేల్చాలి లేదా ఎవరినైనా చంపేయాలి లేదంటే కనుక ఇక్కడ ఉగ్రవాద కార్యకలాపం చెయ్యాలి అని పాకిస్తాన్లో కూర్చుని కార్యకలాపాలు నడిపేటటువంటి లష్కరే తోయిబానా, జైషే మహమ్మదా, హిజ్బుల్ ముజాహిదీనా ఇట్లాంటి తీవ్రవాద సంస్థలకు సంబంధించిన నాయకులు వాళ్ళ అనుచరులు అకస్మాత్తుగా కిడ్నాప్ గురి కావడం, ఆ తర్వాత శవాలుగా తేలడం, లేదంటే అంతు చిక్కని అనారోగ్యంతో ఒక్కసారిగా చచ్చిపోవడం, లేదంటే గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపడం లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే బిత్తరపోతున్నటువంటి పాకిస్తాన్కి ఇప్పుడు మరొక షాకింగ్ పరిణామం చోటు చేసుకుంది. ఇలాంటి కార్యకలాపాలని ఐఎస్ఐలో మిలిటరీలో ఒక వర్గం ప్రత్యేకించి అపాయింట్ అవుతుంది. భారతదేశాన్ని దెబ్బతీయడం కోసం తీవ్రవాదులకు సహకరిస్తూ తీవ్రవాదులు కోరిన పాసేజ్ భారత్లోకి ఏర్పాటు చేసి పెట్టేటటువంటి వర్గం ఒకటి ఉంటుంది. అట్లాంటి మిలిటరీ బ్లాక్ టీమ్ అని మన వాళ్ళు పిలుస్తుంటారు, పాక్ మిలిటరీ బ్లాక్ టీమ్ అని. అదే సందర్భంలో వాళ్ళు అక్కడ ముజాహిదీన్ సర్వర్స్ అని చెప్పి పేర్కొంటుంటారు అనమాట. ఆ బ్యాచీకి సంబంధించినటువంటి ఒక అధికారి, పాకిస్తాన్ ఆర్మీ అధికారిని గుర్తు తెలియని వ్యక్తి కాల్చి చంపాడు తాజాగా. ఇది సంచలనం సృష్టిస్తుంది. పాకిస్తాన్ సైన్యాన్ని ఒక్కసారి ఉలికిపాటుకి గురి చేసింది. ఇంతవరకు భారతదేశం వాళ్ళు వస్తారు, అయితే గీతే లష్కర్ తోయిబా పోతాడు, జైషే మహమ్మద్ పోతాడు, హిజ్బుల్ ముజాహిదీన్ పోతాడు, అంతే తప్పించి ఇదెందుకు జరుగుతుందిలే అనుకుంటే ఇప్పుడు రివర్స్లో జరిగినటువంటి అంశం ఒక్కసారిగా వణుకు పుట్టిస్తోంది పాకిస్తాన్ సైన్యంలో అంటే అతిశయోక్తి కాదు.